Hi friends, welcome back to my channel GowriSanthosh. ఇదేంటంటే చీరాల ఫేమస్ వంకాయ వేపుడు. ఈ చీరాల్లో చాలా బాగా చేస్తారు. వంకాయ వంకాయ పలంగా ట్రై చేసేస్తారు. మీ ఊర్లో ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? అయినా ఇలాంటి వంకాయలు దొరుకుతాయా మీకు ఎక్కడన్నా? దొరికితే కామెంట్ చేయండి. ఏ ఊర్లో దొరుకుతుందో కూడా చెప్పండి. మా సైడ్ అయితే ఇలాంటి వంకాయలు అసలు దొరకవు. మా సైడ్ అంతా తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు ఉంటాయి, కానీ ఈ కలర్ వంకాయలు పెద్ద పెద్ద వంకాయలు ఉంటాయి. అలాగే చాలా వరకు ఏంటంటే ఫ్రెష్గా ఉంటాయి, అసలు కులుపు. మెయిన్ మా అత్తయ్య గారు ఫస్ట్ కోసేసుకొని ఉప్పు రాసేసి నూనెలో వేసేసారు. నూనెలో వేసి బాగా మగ్గాలన్నమాట. హై మంటలోనే పెట్టుకొని ఒక్క five two to three minutes బాగా మగ్గితే ఈ కలర్లోకి వస్తుంది, బ్రౌన్ కలర్లోకి రావాలి. కానీ దీనికి నూనె ఎక్కువ ఉండాలి. నూనె ఎక్కువ ఉంటేనే వంకాయ బాగా మగ్గుతుందంట. నూనె లేకపోతే వంకాయ మగ్గదంట, టేస్ట్ కూడా రాదని చెప్పారు మా అత్తయ్య గారు. మా అత్తయ్య గారు నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే నేను వీడియోస్ నువ్వు అది తీసుకో, ఇది తీసుకో, ఈ వీడియో తీసుకో, ఆ వీడియో తీసుకో అని బాగా సపోర్ట్ చేస్తున్నా. ఇది కూడా తీసుకోమని చెప్పింది మా అత్తయ్య గారే, అందుకే నేను ట్రై చేస్తున్నా, తీసాను. ఇదేంటంటే బాగా మగ్గిన తర్వాత ఉన్న ఆయిల్ మొత్తం కొంచెం ఉంచుకొని ఆయిల్ మొత్తం తీసేయాలి. ఎందుకంటే మళ్ళీ కారం వేసినప్పుడు అంత ఆయిల్లో బాగోదని చెప్పి కొంచెం వరకు ఆయిల్ ఉంచుకోవాలి. తక్కువ ఆయిల్ మొత్తం అలా తీసేసుకోవాలి. నాకైతే తీయడం రాదు. మా అత్తయ్య గారు చాలా ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట ఈ ఫ్రైలు చేయడంలో. మా అత్తయ్య గారు ఈ వంకాయ ఫ్రై ఒకటి, చికెన్ ఫ్రై ఒకటి చాలా బాగా చేస్తారు. బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత కొంచెంసేపు అలా మూత పెట్టాలి, కానీ మూత పెట్టలేదు. అదిగో వెల్లుల్లి కారం వేస్తారు ఇందులో. మెయిన్ మామూలు కారం వేయరు, వెల్లుల్లి కారం వేస్తారు. ఏంటంటే టేస్ట్ కంట. దానివల్ల ఏంటంటే ఇందులోనే ఆల్రెడీ కారం ఉంటుందని, ఉప్పు ఉప్పు ఉంటుందని ఇంకా ఉప్పు వేసుకోవాల్సిన పని ఉండదు. ఆ వెల్లుల్లి కారం వేసి బాగా కలపాలి. వంకాయలకి అన్నీ పట్టేలాగా మొత్తం కలపాలన్నమాట. కానీ కొంచెం పేషెన్స్ అనేది ఉండాలి, లేకపోతే ఈ వంట చేయడం చాలా కష్టం. నేనంటే వంకాయలు మామూలు ముక్కలు కోసి ఫ్రై చేసేస్తాను, కానీ మనకి ఇంత లేదు. అయినా నా చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడూ ఇలా వెల్లుల్లి కారము చూడలేదు. ప్లస్ వంకాయ వంకాయ ఫ్రై చేస్తారని గుత్తి వంకాయ తెలుసు, కానీ వంకాయ పలంగా ఫ్రై చేస్తారని నాకు ఎప్పుడూ తెలియదు. మా మమ్మీ కూడా ఎప్పుడూ చేయలేదు, సో నాకు అందుకని తెలీదు. మా అత్తయ్య గారు ఇలాంటి వాటిలో చాలా ఫేమస్. అన్నాళ్ళకి ట్రై చేస్తున్నారు, బాగా కారం పట్టిందా లేదా అని చెప్పేసి వంకాయలకి చూస్తున్నారనమాట. మగ్గిందా లేదా, వంకాయకి కారం అంటుకుందా లేదా అని అన్నీ చెక్ చేస్తున్నారనమాట. దానికి చాలా ఓపిక ఉండాలి, పేషెన్స్ ఉండాలి. అలా ఉంటేనే వంటలు బాగా వస్తాయి, లేకపోతే వంటలు ఏమీ రావు. అట్లా నేను తక్కువే, నాకు పేషెన్స్ తక్కువ. ఇంటి దగ్గర ఉంటే నేను బాగానే వంటలు చేస్తాను, కానీ ఇలా వర్క్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది అయిపోద్ది. పొద్దున్నే లేచి వంట చేయాలంటే కొంచెం ఇబ్బంది అయిపోద్ది. అందుకే ఏది ఉంటుంది వండేసి రెడీ అయిపోయి ఆఫీస్ ఇలా వర్క్ వచ్చేస్తాను అనమాట. ఇంకా మా అత్తయ్య గారు మొత్తం అన్నీ అలా వేస్తున్నారు, చూస్తున్నారు మొత్తం బాగా అయ్యిందా లేదా అని చెప్పి బాగా కలపాలి. కలిపిన తర్వాత ఆ ఆయిల్లో ఆ కారం బాగా అయితే ఆ కింద గుజ్జు లాంటిది ఉంటుంది కదా, అది టేస్ట్ బాగుంటుందంట చెప్పారు. మా హస్బెండ్కి బాగా ఇష్టమైనది ఇదే వంకాయ ఫ్రై, చికెన్ ఫ్రై బాగా చేస్తారని ఈ రెండు బాగా తింటారు. నన్ను ట్రై చేయమంటారు, మనకు రాదు. మనం ముక్కలేసి చేస్తాం, తనకు నచ్చదు. అందుకే వాళ్ళ ఊరు వెళ్తే మాత్రం ఇలాంటివన్నీ ట్రై చేసుకొని వాళ్ళ మమ్మీతో చేపించుకొని తింటారు. ఇక అయిపోయింది. Bye friends.